Sastri గారు, మనం అయోధ్య అంటే హిందుత్వ రాజధాని లేదా ప్రపంచానికి ఒక ఆధ్యాత్మిక రాజధానిగా మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఏ రకంగా ఇది సాధ్యమైందంటారు? కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లేదా అటక్ నుంచి కటక్ వరకు ప్రపంచవ్యాప్తంగా కూడా రాముడు అనగానే ఒకే రకమైన భావన, ఇదెలా సాధ్యమైంది?
అమ్మా, ఇక్కడ రాజధాని అంటే నేను ఒక విషయం చెప్పాలి మీకు. మా పూజ్య సద్గురు శివానందమూర్తి గారు ఎప్పుడో మాట చెప్తుండేవారు, ఈ దేశానికి రాజధాని కాదగ్గది కావలసింది అయోధ్య, ఎప్పటికైనా, ఢిల్లీ కాదు, అయోధ్యకే అన్ని విధాల అర్హత ఉన్నది అని ఒకటి మాట చెప్పేవాడు. రెండోది ఏంటంటే, ఒకవేళ ఇప్పటికిప్పుడు కనుక అయోధ్యను ఇప్పుడు ఉన్న రాజధాని ఖాళీ చేసి అయోధ్యను రాజధాని చేయటం అనేది దానిలో డిఫికల్టీస్ ఉండొచ్చు. ఉన్నప్పుడు ఆయన ఒక సూచన చేశారు. ఏమిటంటే, కొత్త ప్రభుత్వం అనేది ఢిల్లీలో ఏర్పడినప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మొట్టమొదట వెళ్ళి మొత్తం ప్రధానమంత్రి, మంత్రులు, మంత్రివర్గం అందరూ మొదలు వారణాసి వెళ్ళి విశ్వనాథుడి దర్శనం చేసుకుని ఆయన ఆశీస్సులు పొంది తర్వాత అయోధ్యకు వెళ్ళి అయోధ్యలో మంత్రివర్గ ప్రమాణ స్వీకారం జరగాలి అని మా గురువుగారు కోరుకునేవారు. ఈ విషయం వారు నరేంద్ర మోదీజీ గారు కూడా వారు కాలం చేసే ముందు కూడా మాట్లాడారు, వారికి తెలుసు. అందుకని ఇది అత్యంత ఆచరణీయమైన ఆలోచన. మన అదృష్టవశాత్తు ఇప్పుడు అది ఇప్పటిదాకా ఒక లోటు ఏమిటంటే అయోధ్య వెళితే అక్కడ గుడి లేదు. అదృష్టవశాత్తు భవ్యమైన మందిరం ఏర్పడబోతున్నది. మన అందరూ అదృష్టవశాత్తు మళ్ళా నరేంద్ర మోదీ ఎవరైతే భారతదేశానికి గొప్ప పేరు తెచ్చి భారతదేశానికి ప్రతిష్టను ఇనుమడింపజేశాడో ఆయనే మళ్ళా ప్రధానమంత్రి అయ్యి మళ్ళా కొలువు తీరుతాడని ఆశిస్తాం. ఆ కొలువు తీరే ప్రమాణ స్వీకార కార్యక్రమం అయోధ్యలో కనుక జరిగితే బాగుంటుంది అని మా శివానందమూర్తి గారు చెప్పిన విషయం నాకు గుర్తొస్తున్నది, అది ఇక్కడ చెప్తున్నా. ఇవాళ హిందుత్వాన్ని వదిలేసి మందిరం గురించి, రామభక్తి గురించి, రాముడి గురించి ఎంత మాట్లాడినా అది చరిత్రకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఇవాళ రామ మందిరం నిజమే ఐదు వందల సంవత్సరాల పాటు కొట్లాడిన మాట నిజం. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మీర్ బాకీ అనేవాడు అక్కడికి వెళితే లక్షా డెబ్బై నాలుగు వేల మంది అయోధ్యవాసులు వెళ్ళి అడ్డం పడ్డారు, పోరాడారు, చచ్చిపోయారు. మొత్తం లక్షా డెబ్బై నాలుగు వేల మందిని నరికేశాడు వాడు. వాళ్ళందరూ ప్రాణాలకు తెగించి ఎందుకు చేశారు అంటే వాళ్ళకి వాళ్ళ ఉప్పొంగింది, వాళ్ళని పురికొల్పింది హిందుత్వం. ఆ తర్వాత అప్పటి నుంచి డెబ్భై ఏడు పర్యాయాలు హిందువులు ప్రతిఘటించారు. శలభాల్లాగా మాడిపోయినా ఒక్కొక్క తడవ తడవకు పదివేల మంది, ఇరవై వేల మంది ముందు కురికారు. నలభై వేల మందిని చంపేసిన మళ్ళా వెళ్ళారు. ఇది హిందుత్వం. ఇంకొకటి, ఇవాళ మన అందరి దృష్టిలో నూట నలభై కోట్ల మంది దృష్టికి రాముడు ఇలవేల్పైన రామభక్తితో మనందరం ఉప్పొంగుతున్నా, రామ భవ్యమైన రామాలయం అయోధ్యలో కట్టాలి అని అందరం తహతహలాడినా, రోజుకు మూడు సార్లు దండం పెట్టుకొని ప్రార్థించినా ఇది అయ్యేది కాదు. ఎందుకు అయ్యేది కాదు అంటే అక్కడ బాబ్రీ మసీద్ అని ఒక మసీద్ ఉన్నది. అక్కడ ఇవాళ అయోధ్యలో రామాలయం ఉండ కట్టబడిన చోట పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఒక మసీదు ఉన్నది. ఇవాళకి అదే సుస్థిరంగా శాశ్వతంగా ఉండేది. మనందరం కలిసి పరాశరం లాంటి వాళ్ళని ఎంతమంది వందల మంది లాయర్లను పెట్టుకున్నా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని తరాల బయట పోరాడినా, న్యాయ పోరాటాలు చేసినా ఇంకో వందేళ్లకు కూడా ఆ మసీదు చెక్కు చెదరకుండా అక్కడే ఉండేది. రామాలయం అనేది వచ్చేది కాదు. అది ఇవాళ ఎందుకు సాకారమైందంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో హిందువుల్లో ఆంజనేయ స్వామి ఆవేశించాడు. ప్రతి వాళ్ళు ఆ మాట అక్కడ పాల్గొన్న ప్రతి వాళ్ళకి చెప్పారు నాకు. లక్ష్మణ యతీంద్రులని ఒక మహా స్వామి ఉన్నారు పెదముత్తేవి ఆశ్రమంలో. అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆనంద తాండవం చేసి వాళ్ళందరిలోనూ ఒక వానర సేనలాగా తయారై లక్షల మంది పబ్లిక్గా పట్టపగలు దాన్ని కూల్చిపడేశారు. అది హిందుత్వం, అది ఆ ఆంజనేయ స్వామి ఇది, అది రామానుజులు రామ యొక్క రాముడి దాసులకు ఉండే శక్తి. ఒక కోతుల్ని ఆయన చేసి రాక్షసుల మీద సంహారం ఎట్లా చేశాడో ఇంతమంది కరసేవకుల్ని అట్లా ఉప్పొంగేట్టు చేశాడు. అందువల్లే ఇవాళ రామాలయం వచ్చింది అని అంటే అవేళ పిట్టలాగా కాల్చి చంపారు కొంత ఎంతోమందిని. ములాయం సింగ్ అనేవాడు సరయూ నదిలో కాల్చి పారేసిన ఎంతమంది. ఇప్పుడు మీరు ఆవిడ మాటలు నమ్మకండి. ఆవిడ మన సత్యవాణి గారు ఇప్పుడు బాగా మంచిగా మాట్లాడుతున్నారు, కానీ ఆమె ఎట్లుండేది తెలుసా అండి? పంతొమ్మిది వందల తొంభైలో ఆమెను చూస్తే భయపడేవాళ్ళు, కాళికలాగా ఉండేది. చుట్టూ ముడెయ్యను ద్రౌపదిలాగా ప్రతిజ్ఞ చేసింది. ఒక్కొక్క సభకి వెళితే సత్యవాణి స్పీచ్ అంటే అదిరిపోయేవాళ్ళు.
అవును.
అసలు ఆ స్పీచ్, ఆ ఫైర్ మామూలు స్పీచ్ కాదు. ఆమె ఏదో కళ్ళనీళ్ళు పెట్టుకుంది రాముడు అంటే ఇవాళ కొంచెం సాత్వికత వచ్చింది. ఆమెను చూసి వేల మంది ఇన్స్పైర్ అయ్యారు. అవేళ ఆమెలో ఆవేశించింది హిందుత్వం. ఆమెను చూసి వేల మంది తయారైనలో వాళ్ళలో ఉప్పొంగింది హిందుత్వం. ఇవాళ కూడా భారతదేశంలో ప్రతి వాళ్ళకి ద గడగడలాడిస్తున్నది, మొత్తం అందరికీ ధర్మ వ్యతిరేకులందరికీ హడలు పుట్టిస్తున్నది హిందుత్వం.
రైట్.
కోట్ల మంది యువకుల్లో హిందుత్వం నర నరాన వచ్చి ఉప్పొంగి సింహాల్లాగా తయారయ్యారు. నరేంద్ర మోడీ నాయకత్వము, అంతకుముందు విహెచ్పి చేసిన పోరాటాలు, ఆర్ఎస్ఎస్ లాంటి మహాసంస్థలు చేసినటువంటి ఇన్నేళ్లలో చేసినవి అన్నీ కలిపి హిందుత్వం అనేది ఇప్పుడు ఒక క్లైమాక్స్కి వచ్చి మనకు నరేంద్ర మోడీ లాంటి ఒక మహానాయకుడు దొరికి హిందుత్వం ఉప్పొంగింది కాబట్టే ఈ హిందుత్వం ఇవాళ హిందుత్వానికి రాజధాని అవుతున్నది. ఇవాళ హిందుత్వానికి రాజధాని అయిన తర్వాత రేపు ప్రపంచ రాజధాని అవుతుంది.
ఓకే, మాకు అర్థమవుతోంది. విశ్ విశ్వానికి విశ్వానికే విశ్వ హిందూ రాజధానిగా అయోధ్య మారాలని మీ ఆకాంక్ష మీ మాటల్లో పరిడవిల్లుతోంది మాకు.